ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని బేస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామంలో గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు ముత్తుముల దివేష్ రెడ్డి ఇంటింటికి తిరిగి అశోక్ రెడ్డి స్థానికుడని, గిద్దలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని తెలిపారు. తదుపరి టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో గిద్దలూరు అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఖచ్చితంగా సాయం చేయండి మనకు. వెళ్ళొస్తున్నా.
ఏ మీకు లక్ష రూపాయలు లోన్లు ఉన్నాయి, సబ్సిడీ.
రెండు ఓట్లే సహాయం చేయండి అమ్మా. వెళ్ళొస్తానమ్మా. ఇక్కడ సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే ఇంకా ఎంపీ రెండు ఓట్లే సహాయం చేయండి మనకు. ఇంట్లో వాళ్ళే చెప్పండి అమ్మా. వెళ్ళొస్తాను. సహాయం చేయండి అమ్మా మనకు. వెళ్ళొస్తాను అమ్మా. మనకు వచ్చే ఎన్నికల సైకిల్ గుర్తు కొట్టేసి ఖచ్చితంగా సహాయం చేయండి అమ్మా. వెళ్ళొస్తానమ్మా.
సార్ సైకిల్ సార్ రంగయ్య.
అమ్మా మనకు అమ్మ, వెళ్ళొస్తాను.